ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం radhasapthami పండుగకు సంబంధించినటువంటి విషయాలని తెలుసుకుందాం. ఈ రోజున సూర్య భగవానుడు ఆవిర్భవించిన రోజు. అలాగే సూర్య భగవానుడు ఒక చక్రం కలిగినటువంటి ఏడు గుర్రములు లాగే అటువంటి రథాన్ని ఎక్కి పర్యటనకు బయలుదేరే అటువంటి రోజు కూడా. ఈ పండుగకు సంబంధించినటువంటి మరిన్ని విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కంటికి కనిపించే సకల ప్రపంచాన్ని తన తేజస్సుతో నడిపించే ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణుడు. ఆదిత్యుడు, భానుడు, మిత్రుడు ఇలా ఎన్నో పేర్లతో పూజలు అందుకుంటూ మనలోని అజ్ఞాన తిమిరాలను తన కిరణాలతో దహింపజేస్తూ జ్ఞాన జ్యోతులను ప్రకాశింపజేసే దైవం సూర్యభగవానుడు. మానవులు, వృక్షాలు, పశువులు, పక్షులు ఇలా అన్ని జీవులు చైతన్యంగా ఉండాలంటే అందుకు ఆదిత్యుని అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. సమస్త లోకాలకు కర్మసాక్షి సూర్యభగవానుడు. అనంత శక్తితో కూడిన కిరణాలతో లోకాలన్నింటికీ వెలుగును, తేజస్సును ప్రసాదించే జ్యోతిస్వరూపుడు. అన్ని ఐశ్వర్యాల కన్నా పరమోన్నతమైనటువంటి ఆరోగ్య భాగ్యాన్ని వరప్రసాదంగా భక్తులకు అనుగ్రహించే కరుణామూర్తి సూర్యభగవానుడు. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథిని radhasapthami అని అంటారు. రథసప్తమికే surya jayanthi అని పేరు. సూర్యభగవానుడు ఆదిత్య కశ్యప ప్రజాపతి దంపతులకు సంతానంగా జన్మించిన రోజు. అదితి పుత్రుడు కాబట్టి ఆదిత్యుడు అని, కశ్యప ప్రజాపతి పుత్రుడు కాబట్టి కాశ్యపేయుడు అని అంటారు. సూర్యుడికి పన్నెండు నామాలున్నాయి. అవి సూర్యాయ, అరుణాయ, ఖగాయ, పూషాయ, హంసాయ, ఆదిత్యాయ, అర్యమాయ, జననాదాయ, దివాకరాయ, ప్రభాకరాయ, ఆరోగ్యప్రదాత్రే, నిత్యజ్ఞానప్రదాత అని పన్నెండు పేర్లున్నాయి. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథిని radhasapthami అనడానికి గల కారణం ఇప్పుడు మనం చెప్పుకుందాం. మొదటి కారణం సూర్యభగవానుడు అవతరించినటువంటి తిథి అవ్వడం. ఇక రెండవ కారణం, ఒక సంవత్సర కాలంలో పన్నెండు మాసాల్లో వచ్చేటువంటి సప్తమి తిథులకు పన్నెండు పేర్లుంటాయి. వైవస్వత మనువు కాలంలో మాఘ శుక్ల సప్తమి తిథి నాడు సూర్యుడు ఒక చక్రం కలిగినటువంటి ఏడు గుర్రాలు లాగే అటువంటి రథాన్ని అధిరోహించి ప్రయాణం చేశాడు కాబట్టి ఈ తిథిని radhasapthami అని అంటారు. దీనికి కారణం, అప్పటి కాలంలో సూర్యుడు తన మహిమతో కాళ్లతోనే ప్రయాణం చేసేవాడు. కానీ ఒక సందర్భంలో సూర్యుడి మామగారైనటువంటి విశ్వకర్మ సూర్యుని శక్తిని సానపెట్టాడు.
దానివల్ల కాళ్ళు అరిగిపోయాయి. అందువల్ల ఈ తిథి నాడు సూర్యుడు రథం మీద ప్రయాణం మొదలుపెట్టాడు. అందువల్ల ఈ తిథిని radhasapthami అని అన్నారు. ఈ radhasapthami రోజున మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాలు ఇప్పుడు చెప్పుకుందాం. radhasapthami రోజున సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఈ రోజున ఒక కొత్త బకెట్టులో కానీ మరేదైనా పాత్రలో కానీ స్నానానికి నీటిని పెట్టుకోవాలి. ఈ రోజున కొత్త పాత్రలోని నీటితో మాత్రమే స్నానం చేయాలి. ఒకవేళ కొత్త పాత్ర లేనివారు పాత పాత్రలోనే నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, కాస్త ఆవు పేడను కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే కొత్త పాత్రలో గంగాజలాన్ని తెచ్చుకుని స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. అయితే ఇలా నీటిని స్నానానికి పాత్రలో సిద్ధం చేసుకున్నాక తలపై ఏడు జిల్లేడు ఆకులు ఒకదానిపై ఒకటి పెట్టుకుని వాటిపైన ఏడు రేగి పండ్లను పెట్టుకుని ఇప్పుడు చెప్పే అటువంటి శ్లోకాన్ని ఒక్కసారి చదివి ఆ తర్వాత చెంబుతో నీటిని తలపై నుండి పోసుకోవాలి. శ్లోకం: యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. ఇలా ఈ శ్లోకాన్ని చదివి ఈ రోజున ఈ విధంగా ఎవరైతే తలస్నానం చేస్తారో వారి ప్రస్తుత మరియు గత ఏడు జన్మలలో చేసినటువంటి సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. జిల్లేడు ఆకులు సూర్యకిరణాలను స్వీకరించి తలపై ఉండే బ్రహ్మరంధ్రం నుండి లోనికి వెళ్తాయి. దీని వలన రాబోయేటువంటి ఎండ తీవ్రతని శరీరం తట్టుకునేలా చేస్తాయి. ఇక రేగి పండ్లు మనకి పట్టినటువంటి పీడను తొలగిస్తాయి. ఇలా స్నానం చేశాక నూతన వస్త్రాలు లేదా ఉతికి ఆరవేసినటువంటి పొడిబట్టలు ధరించాలి. నుదుటిన తిలకం ధరించాలి. సూర్యునికి ఎదురుగా నిలబడి ఒక పక్కన పాత్రలో నీటిని పోసి ఆ నీళ్లల్లో పువ్వులను వేసి ఉంచుకోవాలి. మరొక పక్కన ఖాళీ పాత్రని ఉంచుకోవాలి. ఇప్పుడు సూర్యునికి ఎదురుగా ఉండి దోసిలి పట్టి నీళ్లు పువ్వులు ఉన్నటువంటి పాత్రలో దోసిలితో నీళ్లు తీసుకొని సూర్యునికి ఎదురుగా పట్టుకొని ఓం సూర్యాయ నమః అని చెప్పి ఆ దోసిలిలోని నీళ్లు, పువ్వులు మరొక పక్క ఉన్నటువంటి ఖాళీ పాత్రలో విడిచిపెట్టాలి. మళ్ళీ ఇప్పటిలాగే దోసిలితో పువ్వులు, నీళ్లు ఉన్నటువంటి పాత్రలో దోసిలితో నీరు తీసుకొని ఇప్పుడు సూర్యునికి ఎదురుగా పట్టుకొని ఓం ఖగాయ నమః అని ఆ దోసిలిలోని నీరు, పువ్వులు ఖాళీ పాత్రలో విడవాలి. ఇలాగే మరొక్కసారి దోసిలితో నీరు, పువ్వులు ఉన్నటువంటి పాత్రలో దోసిలితో నీళ్లు తీసుకొని ఓం పూషాయ నమః అని చెప్పి మరో పాత్రలో వీటిని విడవాలి. ఇలా చేయడం వల్ల సూర్యభగవానుడి సంపూర్ణ అనుగ్రహం మనం పొందగలం. దీన్ని అర్ఘ్యం ఇవ్వడం అని అంటారు. ఇలా నీరు, పువ్వులు ఉన్నటువంటి పాత్రలో నుండి దోసిలితో తీసుకున్నాక సూర్యునికి ఎదురుగా పట్టుకొని సూర్యనామాన్ని చెప్పి వాటిని ఖాళీ పాత్రలో వదిలాక సూర్యునికి నమస్కారం చేస్తూ ఇలా చేయాలి. సూర్యునికి మందార, మల్లె, గన్నేరు పువ్వులు కలిపినటువంటి నీటితో అర్ఘ్యం ఇస్తే అలాంటి వారికి ధన, ధాన్య, కుటుంబ వృద్ధి జరుగుతుంది. ఇందాకటి ఖాళీ పాత్రలో దోసిలితో నీరు, పువ్వులు తీసుకుని సూర్యనామం చెప్పి వాటిని వదిలాం కదా, ఆ పాత్రలో నీరు, పువ్వులు తులసి మొక్క మొదట కానీ లేదా వేరే మొక్కల మొదట కానీ వదలాలి. radhasapthami రోజున ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడు చెప్పే అటువంటి పని తప్పకుండా చేయాలి. సూర్యునికి ఎదురుగా నిలబడి దోసిలితో కొన్ని నువ్వులు, నీరు తీసుకుని, ఓ మా పితృదేవతలారా, ఈ తిలోదకాలు మీకు సమర్పిస్తున్నాను, వీటిని స్వీకరించండి, నన్ను నా కుటుంబాన్ని అనుగ్రహించండి అని అనాలి. అలా అని వాటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా గనక చేసినట్లయితే వెయ్యి సంవత్సరాలు యథావిధిగా రోజు శ్రాద్ధం పెట్టినటువంటి ఫలితం వస్తుంది. అందుకని ఆడ, మగ, మాడ అనే తేడా లేకుండా అందరూ కూడా ఈ పని తప్పక చేయాలి. ఇలా చేసినట్లయితే పితృదేవతల అనుగ్రహం మనపై కలుగుతుంది. ఈ radhasapthami రోజున సూర్యుణ్ణి పూజించాలి. సూర్యునికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు, శ్లోకాలు, ఆదిత్యస్తవం, ఆదిత్య హృదయం మొదలైనవి చదవాలి. ఆ తర్వాత తులసీకోట దగ్గర ఆవు పేడతో అలికి పసుపు కుంకుమలతో అలంకరించాలి.
ఆరు బయట మూడు బండరాళ్లను పొయ్యిలాగా ఏర్పాటు చేసి ఆవు పేడతో చేసిన పిడకలతో మంట చేసి దానిపై పసుపు కుంకుమ పెట్టబడినటువంటి ఒక కొత్త రాగి, ఇత్తడి లేదా మట్టి కుండను పెట్టి అందులో ఆవు పాలను పోసి ఎసరు వచ్చాక బియ్యం వేసి అందులో బెల్లం వేసి పాయసాన్నం చాలా మెత్తగా వండాలి. కలియబెట్టడానికి చెరుకు గడను మాత్రమే వాడాలి. ఒకవేళ చెరుకు గడ దొరకనట్లయితే కొత్త గరిటెను మాత్రమే వాడాలి. ఇప్పుడు తులసి కోట ముందు చిక్కుడు గింజలను రథాకారంలో గుచ్చి తులసి కోట ముందు వేసినటువంటి ముగ్గుపై ఆ రథాన్ని ఉంచి ఆ రథం మీదకి సూర్యదేవుణ్ణి ఆవాహన చేసి రథం ముందు పదిహేను చిక్కుడు ఆకులు పరిచి వాటిలో ఇప్పుడు వండినటువంటి పాయసాన్ని పెట్టి వీటిలో ఐదు అగ్నిదేవునికి, ఐదు తులసీమాతకి, మిగిలిన ఐదు ఆకులు సూర్యభగవానుడికి నివేదన పెట్టాలి. అలా నివేదన చేసినటువంటి ఆ పాయసాన్ని తర్వాత మనం ప్రసాదంలా స్వీకరించాలి. వేడి పాయసం చిక్కుడు ఆకుపై పడగానే ఆ ఆకులోని తేమ, రసం పాయసంతో కలుస్తుంది. అలా చిక్కుడు ఆకు ఔషధ గుణం కలిసిన పాయసాన్ని ప్రసాదంలా స్వీకరించడం వల్ల శరీరంలోకి వెళ్ళి శారీరక రోగాలన్నీ నశించి ఉత్తమమైన ఆరోగ్యం కలుగుతుంది. సూర్యునికి ఈ రోజున పళ్ళు ఉండవు. ఎవరైతే ఇలా సూర్యునికి పాయసాన్నం నివేదన చేస్తారో వారి పండ్లు ఈ రోజున సూర్యునికి వెళతాయి. ఇలా నివేదన చేసిన వారిని యజమానులు అంటారు. దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న కథని చెప్పుకుందాం. పూర్వం దక్షయజ్ఞం సమయంలో దక్షుడు చేసే అటువంటి శివుడు లేని యజ్ఞానికి దేవతలందరూ వెళతారు. అప్పుడు సతీదేవికి ఆహ్వానం లేకపోయినా వెళ్తుంది. అక్కడ దక్షుడు సతీదేవిని అవమానిస్తాడు. అప్పుడు సతీదేవి శరీరం విడిచిపెడుతుంది. అప్పుడు ఆగ్రహించినటువంటి శివుడు తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. దక్షుడి యజ్ఞాన్ని ధ్వంసం చేయమని పంపుతాడు. అప్పుడు వీరభద్రుడు కొందరు ప్రమదగణాలను వెంటబెట్టుకుని దక్షుడు చేసే యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తాడు. ఆ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చాలా బాధిస్తాడు. అప్పుడు సూర్యుడు తన ద్వాదశావతారాల్లో పూషుడు అనే అవతారంలో అక్కడికి వెళ్తాడు. ఆ పూషుడిని వీరభద్రుడు, శివుడికి కుడి కన్నువు నువ్వు, శివుడు లేని యజ్ఞానికి వస్తావా అని ఒక్క గుద్దు గుద్దుతాడు. దాంతో పూషుడి దంతాలన్నీ కూడా రాలిపోతాయి. ఆ తర్వాత శివుడు అక్కడికి వస్తే పూషుడు తన అవస్థ చెప్పుకుంటే అప్పుడు శివుడు, బాధపడకు, ఈ రోజున నీ దంతాలు రాలిపోయాయి. ఈ రోజున మాఘశుక్ల సప్తమి తిథి, మిగిలిన అన్ని రోజుల్లో నీ దంతాలు నీకు ఉంటాయి. కానీ ఈ మాఘమాస శుక్లపక్ష సప్తమి అంటే radhasapthami రోజున నీకు దంతాలు ఉండవు. ఈ రోజున నీకు పాయసాన్నం నైవేద్యంగా పెట్టేవారి దంతాలు నీకు వస్తాయి.
ఆ నైవేద్యాన్ని నువ్వు స్వీకరించి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించు అని చెప్తాడు. దానికి పూషుడు సరే అని అంటాడు. అందుకని ఈ రోజున అంటే ఈ radhasapthami రోజున మనం తప్పకుండా సూర్యునికి పాయసాన్నం నివేదన చేయాలి, ఆయన అనుగ్రహం పొందాలి. ఇప్పుడు మరొక కథని చెప్పుకుందాం. పూర్వం రాజ్యవర్ధనుడు మానిని అనే రాజదంపతులుండేవారు. రాజ్యవర్ధనుడికి తల వెంట్రుకలు తెల్లబడితే ఆయన భార్య బాధపడింది. అప్పుడు రాజు, ఈ మాత్రం దానికే బాధపడుతున్నావా? ఎప్పటికైనా ఈ శరీరం పడిపోవాల్సిందే అని అంటాడు. అప్పుడు ఆయన భార్య, మీరు లేకుండా నేను ఉండలేను అని అంటుంది. అలాగే రాజ్యంలోని ప్రజలు కూడా, రాజా, మీరు ఇంకా చాలా కాలం రాజ్యపాలన చేయాలి, మీలాంటి ధర్మాత్ములు మాకు కావాలి అని అంటారు. అప్పుడు ఆ రాజు, లేదు లేదు, నేను నా కొడుక్కి పట్టాభిషేకం చేసి తపస్సు చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఇలాంటి ధర్మాత్ముడు తొందరగా శరీరం విడిచిపెట్టకూడదు, చాలా కాలం రాజ్యపాలన చేయాలని వారందరూ కూడా సుధామ అనే పేరు కలిగినటువంటి ఒక పర్వతం దగ్గర సూర్యుని గురించి స్తోత్రం చేస్తారు. దానినే ఆదిత్యస్తవం అని అంటారు. అప్పుడు సూర్యుడు, మీ రాజు పదివేల సంవత్సరాలు బ్రతికి రాజ్యపాలన చేస్తాడు అని వరమిస్తాడు. వారందరూ రాజు దగ్గరికి వచ్చి జరిగినదంతా చెప్తారు. అప్పుడు రాజు, నేను పదివేల సంవత్సరాలు బ్రతికితే నా భార్య మీరు నా ముందే శరీరం విడిచిపెడితే నేనెలా రాజ్యపాలన చేయగలను అని చెప్పి రాజు తన భార్యతో సహా ఆ పర్వతం దగ్గరికి వచ్చి సూర్యుని ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలి అని అడిగితే అప్పుడు రాజు, స్వామి, నా రాజ్య ప్రజలు నా కోసమని నిన్ను ధ్యానించి పదివేల సంవత్సరాలు నేను జీవించేలా చేశారు. మరి వారు నా ముందు శరీరం విడిచిపెడితే నేనెలా ఉండగలను? అందుకని నా ప్రజలకి కూడా నాతో పాటుగా పదివేల సంవత్సరాలు జీవించేలా వరమియ్యి అని అన్నాడు. అప్పుడు సూర్యభగవానుడు, అలాగే నీ ప్రజలు కూడా నీతో పాటుగా పదివేల సంవత్సరాలు జీవిస్తారు అని వరమిస్తాడు. ఈ రోజున యథాశక్తిగా బ్రాహ్మణులకు దానాలు ఇవ్వాలి. తప్పకుండా సూర్యభగవానుడికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు, ఆదిత్యస్తవం, ఆదిత్య హృదయం చదవాలి. వీలైన వారు శ్రీకాకుళం జిల్లాలోని అరసవిల్లి గ్రామంలో ఉన్నటువంటి సూర్యదేవాలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.